ఇప్పుడు మీరే ఇంకా ఏం రాదండి మీరే తీసేయండి పెట్టమని చెప్పా నేను ఇది పెట్టమని చెప్పా నేను చెప్పాను మాట్లాడండి చెప్పండి చూసుకోండి ఇది మాకు ఇప్పుడు పెట్టే అవకాశం లేదా నిమ్మాయి వద్దులే అందుక ఈ ఇంటికి ఉన్నది ఉన్న దాంట్లో అట్లా మీ మెమ్మాయి వాడు పెడతానన్న ఎట్లా హ్యాండ్ వద్దు మాకు అట్ట మామూలు చేసి పెట్టు అండి సొరుగులు వస్తాయిలేగోగులు

డబ్ల్యూపీసీ డోర్ ఇది బాత్రూమ్ డోర్ అన్నీ ఉంటాయి ఆ పెట్టి మెమ్మాయి పంపించా మొత్తం చెదల పట్టదో బాగుంటుంది తీసాను నేను ఏలారన్న ఎలబడతా తీయండి మీరు నుంచో దొంగలకి మీరు నిన్న విజయనగర్లో రెండున్నర కోట్లు బంగారం తీసుకుపోయారంట మరి